ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. న కాంక్షే విజయం krishna న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఏషామర్తే కాంక్షితం నః రాజ్యం భోగా సుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఈ ముప్పై రెండు ముప్పై మూడవ శ్లోకాల యొక్క భావాన్ని తెలుసుకున్నట్లయితే, ఓ krishna, నా విజయం కానీ రాజ్యం కానీ వాటి వల్ల వచ్చే సుఖం కానీ ఇటువంటివేమీ నాకు అవసరం లేదు. మనం ఎవరి కోసమైతే ఇదంతా కోరుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కానీ సుఖాల వలన కానీ ఇక జీవితంలో దేనివల్లైనా కానీ ప్రయోజనం ఏముంటుంది అని అర్జునుడు krishna భగవానుడితో పలికెను. ఆచార్యః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులస్వసురాః పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ముప్పై నాలుగు ముప్పై ఐదవ శ్లోకాల యొక్క భావాలను పరిశీలించినట్లయితే, ఓ మాధవ, గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మనువలు, మామలు, బావమరుదులు, ఇంకా ఇతర బంధువులు వీరందరూ కూడా తమ తమ ప్రాణాలను ఇంకా ధనాన్ని పణంగా పెట్టి మరి యుద్ధానికి విచ్చేశారు. ఓ మధుసూదన, నా మీద వారు దాడి చేసినా కూడా నేను వారిని సంహరించలేను. ధృతరాష్ట్రుడు పుత్రులను సంహరించినా కూడా ఈ భూమండలమే కాదు ముల్లోకములపై ఆధిపత్యం సాధించినా సరే ఎటువంటి సంతృప్తి ఉంటుంది మనకు అని అర్జునుడు కృష్ణుణ్ణి ప్రశ్నించాడు. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేథస్మాన్ హత్వైతానాతతాయినః తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ముప్పై ఆరు ముప్పై ఏడో శ్లోకాల యొక్క భావాలను పరిశీలించినట్లయితే, ఓ జనార్దన, ధృతరాష్ట్ర తనయులను చంపి మనము ఎలా సంతోషంగా ఉండగలము? వారు దుర్మార్గులే కావచ్చు, దుష్టులే కావచ్చు, కానీ వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది. కాబట్టి సొంత దాయాదులైన ధృతరాష్ట్ర పుత్రులను మరియు స్నేహితులను చంపటం వలన మనకు ఎటువంటి సంతోషం కలుగుతుంది మాధవ అని శ్రీకృష్ణుడిని ప్రశ్నించెను. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భి జనార్దన. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదవ శ్లోకాల యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే వారి ఆలోచనలు దురాశచే నిండిపోయి బంధువులను సర్వనాశనం చేయటంలో కానీ లేదా మిత్రులపై విశ్వాసఘాతుకత్వం చేయటంలో కానీ వారు ఎటువంటి దోషాన్ని చూడటం లేదు. కానీ ఓ krishna, మన వారినే చంపటంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపపు పని నుండి ఎందుకు తప్పించుకోలేము? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. నలభయో శ్లోకం యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే వంశనాశనం జరిగినప్పుడు ఆ వంశాచారములన్నీ అంతరించిపోతాయి. అంతేకాకుండా మిగిలిన కుటుంబ సభ్యులందరూ అధర్మపరులు అవుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you.